హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను Neeli meghalalo ఛానల్లో నుంచి ఒక మంచి పుణ్యక్షేత్రం గురించి మీకు చెప్పటానికి మీ ముందుకు వచ్చేసాను. ఆ క్షేత్రం పేరు భీమవరంలో కొలువై ఉన్న మావుళ్ళమ్మవారి దేవస్థానం. విజయవాడ కనకదుర్గమ్మ వారి తర్వాత అంతటి మహిమాన్వితమైన తల్లిగా కొలిచే దేవత తొమ్మిది దశాబ్దాల కిందట భీమవరం గ్రామంలో వెలిసిన గ్రామదేవత మావుళ్ళమ్మవారు. విపరీతమైన ప్రజాదరణ పొందుతూ శక్తి స్వరూపిణిగా విలసిల్లుతున్నారు. ఆమె విశిష్ట రూపం దేవతలలో మరెవ్వరికీ కానరాదని అంటారు. mavullamma charithra గురించి చెప్పాలంటే పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం వైశాఖ మాసం రోజుల్లో భీమవరం గ్రామానికి చెందిన మారెళ్ల మంచిరాజు, గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో కనిపించి తాను వెలసిన ప్రాంతం గురించి చెప్పి తనకు ఆలయం నిర్మించాలని చెప్పారు. మరుసటి రోజు ఇద్దరు ఆ ప్రాంతానికి వెళ్ళి వెతుకగా అమ్మవారి విగ్రహం వారికి లభించినది. ఒక పాక వేసి అమ్మవారిని అందులో నిలిపారు. అమ్మవారి ఆదేశం ప్రకారం ఐదు దీపాలున్న ప్రాంతంలో ఆలయం నిర్మించారు. మామిడి తోటలో వెలిసిన అమ్మవారిని తొలినాళ్లలో మామిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా పిలవటం అలవాటు అయింది. ఆ ఊరిలోని మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరికలు భద్రపరిచేందుకు నిర్మించిన ఇంటి ప్రాంతంలో ఉన్న వేప, రావి చెట్లు కలగలిపిన చోట అమ్మవారు వెలిసినట్లు స్థానికులు చెబుతూ ఉంటారు. అప్పన్న మంచిరాజులు మోటుపల్లి వారి వీధిలో ఉన్న అమ్మవారిని భీమవరం నడిమధ్యకు తీసుకువచ్చారు. అమ్మవారికి జాతర ఉత్సవాలు వేరువేరుగా జరుపుతారు. మొదట్లో అమ్మవారికి అర్చకుడిగా ఒక రజకుడు ఉండేవారు. అందువలన రజక సంఘ ఆధ్వర్యంలో ఒకసారి, పండ్ల పూల వర్తక సంఘము వారి ఆధ్వర్యంలో ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో భీమవరాన్ని ముంచెత్తిన వరదల్లో అమ్మవారి విగ్రహం చాలా వరకు పాడైనది. పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ళ గ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మలిచారు. కానీ ఆ విగ్రహం భీకర రూపంలో ఉన్నందున గ్రంథి అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంత స్వరూపిణిగా తీర్చిదిద్దారు. ఆలయ విశిష్టత ఏమిటంటే గర్భాలయానికి ఇరువైపులా గౌతమ బుద్ధుడు, రామకృష్ణ పరమహంస విగ్రహాలు ఉంటాయి. అమ్మవారి ఆలయానికి భక్తులు సమర్పించిన కానుకలు, చీరలు వంటి ద్వారా ప్రతి ఏటా రెండు కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తున్నది. ఒక గ్రామ దేవతకు ఇంత సంపద ఉండటము, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరగటము దేశంలో మరెక్కడా లేదని ఇది ఈ ఆలయ విశిష్టత అని పూజారి రామలింగేశ్వర స్వామి అంటారు. ఈ క్షేత్రంలో ప్రతినిత్యము పులిహారని ప్రసాదంగా భక్తులకు ఉచితంగా అందిస్తారు. జ్యేష్ఠమాసంలో నెల రోజులు గ్రామ జాతర నిర్వహిస్తారు. దేవీ నవరాత్రులలో అమ్మవారిని రోజుకొక అవతారంలో అలంకరిస్తారు. ప్రతిరోజు లక్ష కుంకుమార్చన, చండీ హోమం నిర్వహిస్తారు. ప్రతి ఏడు జనవరి పదమూడవ తారీఖు నుండి దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో నలభై రోజుల పాటు ఉత్సవాలు జరుపుతారు. చివరి ఎనిమిది రోజుల్లో అమ్మవారిని అష్టలక్ష్ములుగా అలంకరించి పూజిస్తారు. చివరి రోజున వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు జరుపుతారు. ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా ముఖ్య పట్టణము అయిన ఏలూరుకు సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో భీమవరంలో ఉన్నది. ఈ క్షేత్రములో అల్లూరి రామరాజు, భీమరాజుల వారి కుటుంబం వారు అమ్మవారికి పుట్టింటి వారిగాను, గ్రంథి అప్పన్న తదితరులు అమ్మవారికి అత్తింటి వారిగాను వ్యవహరిస్తారు. ఉత్సవాలలో బుర్రకథలు, హరికథలు, కోలాటాలు, భజనలు, సంగీత కచేరీలు, పురాణ ప్రవచనాలు, కంజేరి కథలు, ఏకపాత్రాభినయాలు అలా చాలా ఉంటాయి. ఈ ఉత్సవాలలో చాలామందికి సన్మానం పొందిన వారు సినిమా వారు కూడా ఉన్నారు.
ఇవి ఈ మావుళ్ళమ్మ అమ్మవారికి సంబంధించిన కొన్ని విశేషాలు.